R E five news స్వాగతం. ఫోక్ గాయకురాలు మంగ్లీ బర్త్డే వేడుకల్లో డ్రగ్స్ కలకలం. సుప్రసిద్ధ ఫోక్ గాయకురాలుగా తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు సంపాదించిన మంగ్లీకి పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు. మంగ్లీ తన స్నేహితులతో కలిసి చేవెళ్లలోని గల త్రిపుర రిసార్టులో ఇటీవల నిర్వహించిన బర్త్డే పార్టీ చాలా పెద్ద దుమారానికి తెరతీసింది. పార్టీ సందర్భంగా డ్రగ్స్ వినియోగించినట్లు ఆరోపణలు వెల్లడి కావడంతో చేవెళ్ల పోలీసులు మంగ్లీతో పాటు పలువురిపై కేసులు నమోదు చేశారు. పోలీసుల అనుమతి లేకుండా నిశ్శబ్దంగా జరుగుతున్న వేడుకపై పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. భారీగా గంజాయి ప్యాకెట్లు, విదేశీ మద్యంతో పాటు డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అనుమానితులను అక్కడికక్కడే పరీక్షలు చేయగా పలువురికి గంజాయి పాజిటివ్గా తేలినట్టు సమాచారం. అక్కడ జరిగిన పార్టీల్లో పాల్గొన్న వారిలో కొంతమంది ప్రముఖులు, సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులు ఉన్నట్లుగా తెలుస్తోంది. మంగ్లీకి కూడా విచారణ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కేసు విచారణలో దశలో ఉండగా మరిన్ని వివరాలు త్వరలోనే వెలుగులోకి రానున్నాయని సమాచారం. కాగా అనతి కాలంలోనే మంగ్లీ తెలుగు రాష్ట్రాల ప్రజల హృదయాలలో మంచి పేరు సంపాదించింది. పల్లె పాటల నుండి సినీ గీతాల వరకు తన స్వరాన్ని వినిపించిన మంగ్లీ ఎటువంటి వివాదంలో ఇరుక్కోవటం తన అభిమానుల్లో అసంతృప్తిని కలిగిస్తుంది. T Rajagopal, journalist, Hyderabad.